హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. ఈ రోజు మనతో పాటు ప్రముఖ Neurotologist Dr Lasya Sai Sindhu గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
డాక్టర్, ఇప్పుడు కేరళలో శబరిమల భక్తులు వెళ్ళాక ఇక్కడ మనకి బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనే వైరస్ అనేది విజృంభించడం జరిగింది. ఈ వైరస్ నిజంగా అంత డేంజర్ అంటారా, లేకపోతే పర్లేదు అంటారా?
డెఫినెట్లీ ఇది చాలా డేంజరస్ వైరస్సే అండి. అండ్ కాకపోతే ఏంటంటే చాలామంది భయపడతారు, అక్కడ నీళ్ళు తాగితే వీళ్ళకి వైరస్ వాటర్ ద్వారా వాళ్ళకి ఇన్ఫెక్షన్ అవుతుందని, లేదా చాలామంది ఒకళ్ళ నుంచి ఇంకొకరికి వస్తుంది అని అనుకుంటారు.
ఓకే.
బట్ ఇది అలా కాదండి. ఇలా ఒకళ్ళ నుంచి ఒకరికి వచ్చే వైరస్ అయితే ఈ కాదు. ఇది అమీబా బేసిక్గా ఇది వాటర్స్లో ఉంటుంది.
ఓకే. ఓకే.
అండ్ ఇది మెయిన్గా ఏంటంటే బ్రెయిన్ ఈటింగ్ ఎస్పెషల్లీ ఎందుకంటామంటే ఇది వాటర్లో మునిగినప్పుడు ముక్కు ద్వారా ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో ముక్కు నుంచి బ్రెయిన్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఈ నెగ్లేరియా ఫౌలరీ అనేది అమీబా అనమాట. సో ఏంటంటే ఎప్పుడైతే ఇలా ముక్కు ద్వారా వెళ్తుందో అప్పుడే ప్రాబ్లము, అదర్వైజ్ టెన్షన్ పడాల్సింది లేదండి.
అసలు ఇది భక్తులు కానీ సామాన్యులు కానీ ఈ వైరస్ నుంచి బయటపడాలంటే ఏం చేయాలంటారు? ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే బెటర్ అంటారు?
సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే అండి, ఎవరైతే భక్తులు ఆర్ సివిలియన్స్ కూడా ఎవరైతే శబరిమల వెళ్తున్నారో అక్కడ లేక్స్ కానీ పాండ్స్లో కానీ వాళ్ళు మునిగినప్పుడు ముక్కు మూసుకోవడం అనేది చాలా ముఖ్యమండి.
ఓకే.
ఎట్టి పరిస్థితిలో ముక్కులోకి వాటర్ ఎంటర్ అవ్వనివ్వకండి. అండ్ ఎక్కువసేపు కాకుండా త్వరగా డిప్ అయి బయటికి వచ్చేస్తే మీకు చాలా మంచిదండి.
ఓకే.
ఎందుకంటే ఈ ఏదైతే ఇప్పుడు అక్కడ కేరళలో కూడా ఇప్పుడు లేటెస్ట్ కర్ణాటక గవర్నమెంట్ కూడా కొన్ని రూల్స్ పెట్టింది.
అవును. అవును.
ఏంటి అంటే మీరు అక్కడ కేరళలో స్విమ్మింగ్ పూల్స్లో కానీ లేక్స్లో కానీ పాండ్స్లో కానీ దేంట్లో కూడా మీరు ఎక్కువ యూస్ చేయకండి. ఒకవేళ యూస్ చేసినా కానీ ముక్కులోకి ఆ వాటర్ వెళ్ళనివ్వద్దు.
ఓకే.
సో అదే మెయిన్ అండి. అండ్ వీలైన
వీటికి సిమ్టమ్స్ అంటూ ఏమైనా ఉంటాయా మ్యామ్?
యా డెఫినెట్లీ. సో మీకు ఒక్కసారి ఈ అమీబా గనక మీ ముక్కు ద్వారా ఎంటర్ అయినప్పుడు మీకు ఫస్ట్ ఫీవర్ అంటే జ్వరము, వణకడము, తలనొప్పి, వాంతి వచ్చినట్టు అవ్వడము, చాలా మందికి వాంతులు అవుతాయి.
ఓకే.
అండ్ మెడ నెక్ స్టిఫ్నెస్, నెక్ రిజిడిటీ అంటే మెడ అనేది ఇలా టైట్గా అయిపోతుంది, మీరు కదపలేరు.
ఓకే.
సో and plus delirium, altered sensorium అంటాం. అంటే బిహేవియర్లో కూడా మీకు చేంజెస్ కనిపిస్తాయి మనిషిలో.
ఎటువంటి చేంజెస్ మ్యామ్?
అంటే మామూలు కంటే కొంచెం ఇరిటబుల్ ఎక్కువ అయిపోవడము, ఇలా ఎలా చేస్తూ ఉండడము, ఎక్కడో ఆలోచిస్తున్నట్టు ఉండడము, ఆల్టర్డ్ సెన్సోరియం అంటాం.
ఓకే.
సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా బయటికి రావచ్చు. బట్ దీంట్లో ఏ సిమ్టమ్స్ మీకు కనపడ్డా, మీరు ఒకవేళ మీరు ఎక్స్పోజ్ అయ్యారు అనిపిస్తే మాత్రం వెంటనే నియర్ బై గవర్నమెంట్ హాస్పిటల్కి రిపోర్ట్ చేయాలండి ఇది.
ఓకే. ఇది ఈ వైరస్ నుంచి త్వరగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా? లేకపోతే ఏంటి మ్యామ్?
సో మీరు ఎంత త్వరగా ట్రీట్మెంట్ తీసుకుంటే అంత మంచి రికవరీ ఉంటుందండి. డిలే చేస్తే మీకు వర్స్ట్ కేస్ చూడాల్సి వస్తుంది.
ఓకే. దీనికి మెయిన్ సిమ్టమ్ ఇప్పుడు కామన్గా మనం చూసుకున్నట్లయితే వింటర్ సీజన్ కాబట్టి ఈ కోల్డ్, ఫీవర్ ఇవన్నీ కామన్గా ఉంటాయి కాబట్టి లైట్ తీసుకుంటారు చాలామంది. మరి ఇది అమీబా వైరసే, బ్రెయిన్ ఈటింగ్ అమీబాని అని ఎలా గుర్తించాలంటారు ఇంకా ఈజీ మెథడ్లో?
అంటే దీంట్లో పర్టికులర్గా కోల్డ్ ఉండదండి. అమీబా దీంట్లో కోల్డ్ ఉండదు ఒకటి.
కోల్డ్ ఉండదు. ఓకే.
అండ్ నెక్ రిజిడిటీ అనేది చాలా ఇంపార్టెంట్ సిమ్టమ్ అండి.
ఓకే.
ఇది మెడ టైట్గా అయిపోయి మెడ కదిల్చలేకపోవడం, ప్లస్ వామిటింగ్లో కూడా ప్రొజెక్టైల్ వామిటింగ్ అని అంటాం. అంటే నార్మల్గా వాంతు ఇలా ఇక్కడ దగ్గరలో పడుతుంది వాంతి చేసినప్పుడు.
ఓకే.
పర్టికులర్గా ఎప్పుడైతే ఈ మెనింగో ఎన్సెఫలైటిస్ వస్తుందో ఈ వామిటింగ్ ప్రొజెక్టైల్ వామిటింగ్ చూస్తాం. అంటే ఒక యాంగులేషన్లో దూరం పడుతుంది అనమాట వాళ్ళు వాంతి చేసినప్పుడు.
ఓకే.
ఇవి రెండు చాలా డిఫరెన్షియేటింగ్ ఫీచర్స్ అండి.
వీళ్ళు ఎలాంటి టైప్ ఆఫ్ ఫుడ్ తీసుకుంటే కొంచెం బెటర్ అంటారు?
సో మామూలుగా అయితే బయట శబరిమల ఇలా వెళ్ళినప్పుడు బయట ఫుడ్ అల్పాహారం అలాంటివి తీసుకుంటేనే బెస్ట్ అండి, వెజిటేబుల్స్ అవి.
ఓకే.
అండ్ మ్యాక్సిమం బయట ఫుడ్ అవాయిడ్ చేస్తేనే ఇన్ జనరల్ హెల్త్ వైజ్ కూడా ఇప్పుడున్న క్లైమేట్కి వాటికి ఆల్వేస్ బెటర్.
మ్యామ్, అసలు వెర్టిగో అంటే ఏంటి మ్యామ్? అసలు పెరిఫెరల్ వెర్టిగోకి సెంట్రల్ వెర్టిగోకి డిఫరెన్స్ ఏంటంటారు?
సో వర్టిగో అంటే it is a symptom అండి, కళ్ళు తిరగటం. కళ్ళు తిరగటం.
కళ్ళు తిరగటం.
ఈ కళ్ళు తిరగటం అనేది బ్రెయిన్ వల్ల కావచ్చు లేదా బ్యాలెన్స్ సిస్టమ్ వల్ల కావచ్చు. మన చెవు వెనకాల బ్యాలెన్స్ సిస్టమ్ అనేది ఉంటుంది, ఇన్నర్ ఇయర్ వెస్టిబులర్ సిస్టమ్ అని దాన్ని అంటాం అనమాట. సో ఎప్పుడైతే కళ్ళు తిరగడం బ్రెయిన్ వల్ల ఉంటుందో అప్పుడు సిమ్టమ్స్ చాలా వర్స్గా ఉంటాయి. ఇలా ఎక్కువ కళ్ళు తిరగడంతో పాటు వామిటింగ్స్ అండ్ కాళ్ళు చేయి పడిపోవడం, ఫేస్ వంకర అవ్వడం ఇలాంటివి చూస్తూ ఉంటాం. ఇలా కాకుండా కొంతమందికి ఓన్లీ విపరీతంగా కళ్ళు తిరుగుతాయి, వీళ్ళకి కూడా వామిటింగ్స్ అవుతాయి, లేదా కొంతమందికి అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉంటాయి. ఇవన్నీ బ్యాలెన్స్ సంబంధించిన నరంలో వీక్నెస్ వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. దీన్ని పెరిఫెరల్ డిజార్డర్స్ అంటాం.
ఓకే. ఓకే. ఇప్పుడు లో బీపీ వాళ్ళకు కూడా కళ్ళు తిరగడం, కొంతమందికి స్ట్రెస్ వల్ల, నిద్ర లేకపోవడం వల్ల ఇలా కూడా కళ్ళు తిరుగుతాయి కదా! మరి వెర్టిగో వల్ల అని ఎలా తెలుసుకోవాలంటారు మ్యామ్?
సో లో బీపీ వల్ల అయితే మీరు బీపీ చెక్ చేసుకుంటే మీకు తెలిసిపోతుందండి, that is very easy. కాకపోతే స్ట్రెస్ ఇండ్యూస్డ్ ఇవన్నీ అంటే ఒక్కటి అర్థం చేసుకోవాలి, స్ట్రెస్కి వర్టిగోకి చాలా పెద్ద కోరిలేషన్ ఉందండి.
ఓకే.
ఈ వర్టిగోలో స్పెసిఫిక్గా పెరిఫెరల్ డిసార్డర్స్ వల్ల అయితే వెస్టిబులర్ నర్వ్ అనే నరం వీక్ అవుతుంది.
ఓకే.
ఈ నర్వ్ వెళ్ళి మన బ్రెయిన్లో ఉన్న ఎమోషనల్ సెంటర్లో కూర్చుంటుంది. అండ్ ఈ నర్వ్ ప్రిడామినెంట్గా ఓన్లీ 2 రీజన్స్ వల్ల వీక్ అవుతుంది. ఒకటి, మన లైఫ్లో ఏదైనా మేజర్ స్ట్రెస్ జరుగుతున్నప్పుడు.
ఓకే. ఓకే.
రెండు, ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్ అయినప్పుడు. వైరస్ అనేది ముక్కు నుంచి చెవులోకి వెళ్ళి ఈ నరం అటాక్ చేస్తుంది అనమాట. సో బేసిక్గా ఈ 2 రీజన్స్ వల్లే ఈ నరం వీక్ అవుతుంది.
ఓకే.
సో మీకు స్ట్రెస్ ఎక్కువ అయినా కొద్దీ ఈ నరం వీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అండ్ మీకు వర్టిగో వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే. వెర్టిగో అనేది డేంజరస్ అనా మ్యామ్?
సో వర్టిగో అనేది డిపెండ్స్ అండి. ఇప్పుడు బ్రెయిన్ రిలేటెడ్ అయితే డెఫినెట్లీ కొన్నిసార్లు స్ట్రోక్ అవన్నీ సిమ్టమ్ కాబట్టి అది మీకు డేంజరస్ అవుతుంది. Balance system related vertigos usually అంత డేంజరస్ ఉండవండి. వెరీ రేర్ కేస్ సినారియోలో కళ్ళు తిరగడంతో పాటు టినిటస్, కుయ్యి అన్న సౌండ్ వచ్చినప్పుడు మామూలు వాటిలో కూడా వస్తాయి బెనైన్ కండిషన్స్లో. కానీ కొన్నిసార్లు వెస్టిబులర్ ష్వానోమా అంటే ఈ నరంలో ట్యూమర్ ఉన్నప్పుడు కూడా ఇలా కంటిన్యూస్గా సౌండ్ పెరుగుతూ ఉంటుంది, కళ్ళు తిరుగుతూనే ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఇది ఒక డేంజరస్ థింగ్, దాన్ని వెంటనే ఆ ట్యూమర్ అనేది తీసేస్తే బెటర్.
మరి ఇది తెలుసుకోవడానికి ప్రత్యేకంగా వీటికి సంబంధించిన టెస్ట్స్ ఏమైనా ఉంటుందా ma'am?
First cause rule out చేసుకోవాలండి. Detailed physical evaluation main treatment. And దాని తర్వాత బ్రెయిన్ రిలేటెడ్ ఏదైనా ఉందా అది చూసుకోవాలి. పర్టికులర్గా దీనికంటే విఎన్జి అండ్ వీహిట్ అని లేటెస్ట్ అడ్వాన్సెస్ వచ్చాయి. విఎన్జి అంటే వీడియో నిస్టాగ్మోగ్రఫీ.
ఓకే.
దీంట్లో ఏంటంటే కంటికి అద్దాలు పెట్టి నరం పాత్వే మొత్తం ట్రాక్ అవుతుంది. మీకు 32 పేజెస్ గ్రాఫ్స్ వస్తాయి.
ఓకే.
సో మీకు బ్రెయిన్లో ఇష్యూ ఉందా, బ్యాలెన్స్ సిస్టంలో ఇష్యూ ఉందా, ఏ నరం వీక్ అయింది, అమౌంట్ ఆఫ్ ఎమోషనల్ స్ట్రెస్ ఏ లెవెల్స్లో ఉంది, అవన్నీ కూడా దాంట్లో కనిపిస్తాయి.
ఓకే.
అండ్ వీహిట్ అంటే ఇంకా అడ్వాన్స్డ్ అనమాట.
ఓకే.
దీంట్లో మీకు ఏ కెనాల్ ఎఫెక్ట్ అయింది అంటే మనకి వెస్టిబులర్ అపారటస్లో 3 సెమీ సర్క్యులర్ కెనాల్స్ ఉంటాయి. సో రైట్లో 3, లెఫ్ట్లో 3.
ఓకే.
సో వీటిలో ఏ కెనాల్ ఎఫెక్ట్ అయింది అనేది పర్టికులర్గా మనకి వీహిట్లో తెలుస్తుంది.
ఓకే. ఇప్పుడు ప్రెగ్నెన్సీ వాళ్ళకి కానీ, చిన్నపిల్లల్లో కానీ వెర్టిగో వస్తే ఎలా మేము ట్రీట్మెంట్ వీళ్ళకి?
సో ప్రెగ్నెన్సీ వాళ్ళలో ఏంటంటే మనకి మెడిసిన్స్ ఎక్కువగా వాడలేమండి, అదే మెయిన్ ఇష్యూ. సో దానివల్ల ఏంటంటే best is manoeuvres. Usually pregnancy వాళ్ళలో బీపీపీవీ అనేది చాలా common.
Okay.
Stress induced plus naturally pregnancy అంటేనే లాట్ ఆఫ్ స్ట్రెస్.
ఓకే.
అండ్ ప్రెగ్నెన్సీలో చాలా మటుకు ప్రెగ్నెన్సీ కాకుండా పోస్ట్ పార్టమ్ అంటే డెలివరీ అయిన తర్వాత కూడా ఎస్పెషల్లీ ఉమెన్లో స్ట్రెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి.
ఓకే.
పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ ఇవన్నీ ఉంటాయి. సో వీళ్ళల్లో వర్టిగో వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో సింపుల్గా వీళ్ళకి సప్లిమెంట్స్ ఇవ్వడం, వీళ్ళకి ఎక్సర్సైజ్ చేయించడం, కరెక్ట్గా వాళ్ళని డయాగ్నోస్ చేయడం, and they need a lot of emotional support at the same time.
ఓకే.
So ఏంటంటే ఒక కాంప్రహెన్సివ్ అప్రోచ్ ఉండాలి.
Okay.
నేను ఓన్లీ ఎక్సర్సైజ్ చేయిస్తాను అంటే కుదరదు.
అవును.
సో కంబైన్డ్ అప్రోచ్ లాగా వీళ్ళని ట్రీట్ చేస్తే డెఫినెట్లీ మంచి రిజల్ట్ ఉంటుంది.
మరి ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళకి అది చైల్డ్కి వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా మ్యామ్?
లేదండి.
ఉండదు.
లేదు, ఇది ప్యూర్లీ స్ట్రెస్ ఇండ్యూస్ కాబట్టి మదర్ టు చైల్డ్ వర్టిగో అయితే ఏముండదు.
ఉండదు. మరి చిన్న పిల్లల్లో వెర్టిగో వచ్చిందని ఎలా అసలు తెలుసుకోవాలంటారు మ్యామ్?
సో నా youngest kid I have seen is 5.5 year ఒక బాబు చూసాను. మొన్న రీసెంట్గా లాస్ట్ మంత్ 6 ఇయర్ బాబు కూడా కళ్ళు తిరగడం అనేది చూస్తున్నానండి. వీళ్ళు ఎలా ప్రజెంట్ అవుతున్నారంటే స్కూల్కి వెళ్ళి కళ్ళు తిరిగి పడిపోతున్నారు, సడన్గా ఏదో అయిపోతుంది, అన్ని తిరిగిపోతున్నాయి, బ్లాంక్ అయిపోతుంది, ఇలా చెప్తున్నారు సిమ్టమ్స్.
ఓకే. ఓకే.
యూజువల్లీ వీళ్ళకి ఏంటంటే అండర్లయింగ్ ఏదైనా యాంగ్జైటీ, ఏదైనా భయం, కూర్చుండిపోవడం. పిల్లల్లో ఈజీగా భయపడతారు.
అవును.
ఏదన్నా చూసి భయపడ్డము, ఇలాంటివి జరగడము, లేదన్నా ఎవరన్నా గట్టిగా ఏదన్నా అన్నప్పుడు వాళ్ళ మనసులోకి తీసేసుకోవడం, ఇలా ఏదన్నా అయినప్పుడు భయంతో కూడిన ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఎప్పుడైతే వాళ్ళు జరుగుతుందో it can come out as vertigo.
అవును. okay. Okay.
Yeah!
ఇప్పుడు రీసెంట్ టైంలో మనం చూసుకున్నట్లయితే పొద్దున్నే లేవగానే కానీ లైట్ ఇరిటేషన్ వల్ల సడన్గా డౌన్ బెండ్ అయ్యి మళ్ళీ లేచేసరికి కళ్ళు తిరుగుతూ ఉండడం, సడన్గా వాల్ మొత్తం తిరుగుతున్నట్టు అనిపించడం, డిజ్జీనెస్ ఉండడం, ఇదంతా కూడా వెర్టిగోనే అంటారా మ్యామ్?
ఇది వెరీ టిపికల్ ఆఫ్ వర్టిగో అండి. దీన్ని పర్టికులర్గా ఏంటంటే బీపీపీవి అంటాం, Benign paroxysmal positional vertigo.
BPP.
So దీంట్లో ఏంటంటే stress or viral induced nerve weakness వల్ల లోపల ఈ నరానికి అటాచ్ అయ్యి ఓటోకోనియా ఉంటాయి, అంటే ఫ్యూ కాల్షియం క్రిస్టల్స్.
okay.
అవి ఎప్పుడైతే డిస్ప్లేస్ అయిపోతాయో అవి వేరియస్ సెమీ సర్క్యులర్ కెనాల్స్లో వెళ్ళటం పోవడం వల్ల పోస్చరల్ వర్టిగో అంటాం. అంటే టిపికల్గా మీరు కింద కొంగినప్పుడు, పైకి చూసినప్పుడు, సైడ్కి సడన్గా తిరిగినప్పుడు, బెడ్లో ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి వెళ్ళినప్పుడు, లేదా ట్రావెల్ చేసిన తర్వాత వీళ్ళకి వర్సన్ అవ్వడం, ఇవన్నీ చూస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే. అదే వెర్టిగో డయాబెటీస్ వాళ్ళకి వస్తే మరి ఎలా ట్రీట్మెంట్ చేస్తారు మ్యామ్?
సో డయాబెటీస్ వాళ్ళలో first and foremost sugar levels check చేయాలండి. వీళ్ళలో ఏంటంటే సడన్గా షుగర్ లెవెల్ డ్రాప్ అయిపోవడం చాలా డేంజర్.
ఓకే.
అలానే ఎప్పుడైనా బాగా షుగర్ స్పైక్ అయిపోతే కూడా it's very dangerous. So diabetes ఉన్న వాళ్ళు మోస్ట్ ఇంపార్టెంట్ ఫోకస్ ఏంటంటే మీ షుగర్ మానిటరింగ్ పైన పెట్టాలి. అండ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు యూజువలీ ఏంటంటే వాళ్ళ ఇమ్యూనిటీ కొంచెం లోవర్ సైడ్లో అయిపోతుంది. అఫ్ Course కొంచెం ఫిట్గా ఉన్న వాళ్ళు ఈ మధ్య they are maintaining very well.
Okay.
But కొంతమంది ఓల్డ్ ఏజ్ ఉండి ఇమ్యూనిటీ కొంచెం లోవర్ ఉన్న వాళ్ళలో ఈ వర్టిగో ఎక్కువ శాతం చూస్తామండి.
Okay. Last question ma'am. Low BP ఉన్న వాళ్ళకి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్ అవుతూ ఉంటాయి కదా, అది డేంజరస్ అంటారా మ్యామ్?
లో బీపీకి దానికి
కొంతమందికి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవుతూ ఉంటుంది కదా, ఇది డేంజరేనా లేకపోతే ఏంటి? బ్రెయిన్ స్ట్రోక్కి సంబంధించిన ఏమైనా ముందుగా వచ్చే కాజెసా?
సో బ్లడ్ క్లాట్స్ అనేవి రకాలు ఉంటాయండి. యాక్చువల్ ఇన్ఫార్క్ట్స్ అలాంటివి అయితే డెఫినెట్లీ భయపడాలి మనము అండ్ ట్రీట్మెంట్ తీసుకోవాలి వెంటనే టైం టు టైం.
ఓకే.
కొన్నిసార్లు క్రానిక్ ఇస్చెమిక్ చేంజెస్ అని చూస్తాం, స్మాల్ స్మాల్ బ్లడ్ clots అనేవి, అది ఇన్సిడెంటల్ ఫైండింగ్ లాగా చూస్తాం.
ఓకే.
దాని గురించి పెద్ద అంటే అవి న్యాచురల్ మన modifications of the blood vessels అండి.
ఎందుకు వస్తాయి మ్యామ్ ఈ చేంజెస్?
ఎందుకు అని పర్టికులర్గా రీజన్ ఏం లేదు. వేరియస్ థింగ్స్, మన స్ట్రెస్, మన లైఫ్ స్టైల్, ఇవన్నీ కూడా యాడ్ అవుతూ ఉంటాయి.
బ్లడ్ క్లాట్ కి స్ట్రెస్ ఇవి కూడా రీజన్ అవుతాయమ్మా?
అవునండి, స్ట్రెస్ ఇండ్యూస్డే కదా మీకు వాస్కులేచర్లో చేంజెస్ జరిగేది. సో ఇవన్నీ కూడా అల్టిమేట్లీ యాక్చువల్లీ అన్నీ చూసేసరికి మెయిన్ థింగ్ ఏంటంటే, మీరు ఎప్పుడైతే మైండ్ ప్రశాంతంగా ఉంటుందో డెఫినెట్లీ మీ బాడీ ప్రశాంతంగా ఉంటుంది.
హెవీ వామిటింగ్స్ తో వచ్చిన వాళ్ళకి అసలు డీహైడ్రేషన్ మెయింటెనెన్స్ ఎలా చేస్తారు మ్యామ్?
సో హెవీ వామిటింగ్స్తో వస్తున్నారంటే they need admission అండి. ఓరల్లీ ఏది తీసుకోవట్లేదు అంటే వాళ్ళకి ఐవి ఫ్లూయిడ్ పెట్టాల్సి వస్తుంది. సో పేరెంటరల్ న్యూట్రిషన్ ఇవ్వడం చాలా ముఖ్యం. అండ్ టైమ్లీ ట్రీట్మెంట్ తీసుకుంటే definitely they will get better.
Ma'am, చాలా మందికి ఈ మధ్యన ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఎక్కువగా మైగ్రేన్ పెయిన్, సైనసైటిస్ పెయిన్, అలాగే ఏ చిన్న హెడేక్ వచ్చినా చిన్న ట్యాబ్లెట్ తెచ్చి వేసేయడం, అలాగే జెండు బామ్ తెచ్చి పెట్టేయడం ఇలా చేస్తుంటారు కదా, ఇది కరెక్టే అంటారా మరి?
సో చిన్న చిన్నగా మైల్డ్వి మీరు ఇంట్లో ట్రీట్ చేసుకోగలుగుతున్నారు, 1 or 2 times జరిగింది, డెఫినెట్లీ ఓకే అండి. కాకపోతే ఇలా మీకు కంటిన్యూస్గా జరుగుతుంది, చాలా రోజుల నుంచి జరుగుతుంది అంటే మాత్రం మీరు దీన్ని ఇగ్నోర్ చేయకూడదు. ఎనీ డిస్కంఫర్ట్, ఇప్పుడు మీకు తలనొప్పి వస్తుందంటే మీ బాడీలో ఏదో ప్రాబ్లం ఉంది కాబట్టే వస్తుంది. సో ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఇంతకుముందు చెప్పేవాళ్ళము స్ట్రోక్ ఇవన్నీ అంటే తర్వాత లేటర్ ఏజ్ గ్రూప్లో వచ్చేవి, హార్ట్ అటాక్స్ అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ వచ్చే కాంప్లికేషన్స్ అని. కానీ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎస్పెషల్లీ పోస్ట్ కోవిడ్ చూసినట్టుగా అయితే మనకి బాడీలో క్లాటింగ్ అనేది చాలా మందిలో ఎక్కువగానే చూస్తున్నాం. సో ఇవన్నీ రీజన్స్ వల్ల తొందరగా హార్ట్ అటాక్స్ రావడము, స్ట్రోక్స్ రావడము ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తున్నాం. కాబట్టి ఏ సిమ్టమ్ని కూడా మీరు లైట్గా తీసుకోకుండా మీ నియర్ బై డాక్టర్ దగ్గరికి వెళ్తే they'll definitely give you good treatment అండి.
Okay ma'am, thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.